దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో రామగుండం మున్సిపల్ కార్మికులు పాల్గొని కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసించారు. రామగుండం మున్సిపల్ కాంట్రాక్టు కార్మికుల జేఏసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని మున్సిపల్ కార్మికులు స్థానికంగా ఎదుర్కొంటున్న సమస్యలను కూడా పరిష్కరించాలని మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. మున్సిపల్ కాంట్రాక్టు కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, తొలగించిన సూపర్వైజర్ కార్మికులు రాజబాబు, వెంకటస్వామిలను పనిలోకి తీసుకోవాలని నినాదించారు. ఈ సందర్భంగా వై యాకయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే రామగుండం మున్సిపల్లో స్థానికంగా ఉన్న సమస్యలను అధికారులు పరిష్కరించాలని, లేదంటే ఆగస్టు ఎనిమిదవ తేదీన రామగుండం మున్సిపల్ కార్మికులు సమ్మె దిగాల్సి వస్తుందని హెచ్చరించారు. అధికారులు తొలగించిన సూపర్వైజర్ కార్మికులు రాజాబాబు, వెంకటస్వామిలను వెంటనే పనిలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజాబాబు, వెంకటస్వామి కుటుంబాలకు ఐదు వందల మంది మున్సిపల్ కార్మికులు అండగా నిలబడి వారిని ఆర్థికంగా కూడా ఆదుకోవడం జరుగుతుందని తెలిపారు. మున్సిపల్ అధికారులు అకారణంగా తొలగించిన సూపర్వైజర్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని కోరారు.
స్థానిక సమస్యలను కనుక పరిష్కరించకపోతే ఏ రోజైనా రామగుండం మున్సిపల్ కార్మికులు సమ్మె చేయడానికి సిద్ధంగా ఉండాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అంతేకాదు, ఈ రోజు రాజబాబును, ఈ రోజు వెంకటస్వామిని ఉద్యోగం తొలగించిన వారికి ఐదు వందల మంది కార్మికులు అండగా ఉండి ఆర్థికంగా వాళ్లకు అందించి మీ ఆకలికి, మీ దూపకు, మీ విద్యకు, మీ వైద్యానికి మేము ఇస్తాం. అవసరం ఉంటే తలా వంద, తలా రెండు వందలు, తలా ఐదు వందలు. కానీ మా కార్మికులకు సాదుకుంటాం మేము, వాళ్ళని కాపాడుకుంటాం, వాళ్ళ ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా మిమ్మల్ని సాదుతామని భరోసా ఇవ్వాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉందని మీ అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికే నేను మురళన మాట్లాడుకున్నప్పటికీ సమయం అనుకూలించలేదు కాబట్టి మేము ఆ కార్యక్రమం తీసుకోలేకపోయాం. ఇవాళ ఇటువంటి సమస్యలపైనే ఇవాళ రామగుండం నగరపాలక మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె విజయవంతం ఈ రోజు ఒకటే కాదు, ఈ రోజు నుంచి రేపు నుండి పదిహేను రోజుల లోపు మా మున్సిపల్ కార్మికుల యొక్క సమ్మెలు రామగుండం మరి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న స్థానిక సమస్యలు కనుక పరిష్కరించకపోతే జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు, ఆందోళనలు, సమ్మెలు ఉంటాయని మన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె సందర్భంగా జాయింట్ యాక్షన్ కమిటీ సందర్భంగా తెలియజేస్తుంది, పిలుపునిస్తుంది కార్మిక వర్గానికి.